నమో వినాయక శ్రీమాత్రే నమ జయ సంతోషి మాత శ్రీ గురు బ్యోన్ నమ మన ఛానల్కు స్వాగతం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు ఈ మూడు తప్పులను అట్టే పరిస్థితుల్లోనూ చెయ్యకండి ఒకవేళ మీరు గనక అలా చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది మీరు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులే రావచ్చు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ రాశిలో పుట్టిన వారు ఈ వీడియోని తప్పకుండా చివరి దాకా చూడండి అలాగే ఈ రాశిలో పుట్టిన వారి గురించి ఎవరికి తెలియనటువంటి రహస్యాలు కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి దాకా చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి ఈ రాశి వారికి సంబంధించిన జాతక రహస్యాలు వ్యక్తిగత జీవితం గురించి కలిసి వచ్చేటటువంటి అంశాలేంటి అలాగే ఇబ్బందులకు గురి చేసే అంశాలతో పాటుగా ముఖ్యంగా ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు చేయకూడని ఆ తప్పులు ఏంటో రాబోయేటటువంటి రోజులలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోని చివరి దాకా చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతబిషం నాలుగు పాదాలు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు అందరూ కుంభరాశికి చెందుతారు ఈ రాశికి అధిపతి శనిదేవుడు ఇక ఈ రాశి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే గనుక వీరికి పరోపకార బుద్ధి దానగుణం మంచి నేత్రాలు సౌమ్య గుణం ధనం విద్య కోసం ఉద్యమించడం పుణ్యం చేయటం విశేషవంతమైన కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండటం స్వశక్తితో ధనాన్ని సంపాదించడం అలాగే ఖర్చు చేసేయటం అదేవిధంగా ఏ విషయం పట్ల కూడా భయం అనేదే లేని ఉండటం ఇవన్నీ కూడా ఈ రాశి వారి యొక్క లక్షణాలు ఇక ఈ రాశి వారి యొక్క శారీరక లక్షణాలు గనక గమనిస్తే ఈ రాశిలో పుట్టినటువంటి వారు పొడవుగా బలంగా మంచి అవయ సౌష్ఠంతో కలిగి ఉంటారు మధ్య వయస్సు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు ఇక ఈ రాశి వారికి పుట్టినటువంటి వాళ్ళు మంచి జ్ఞాపక శక్తి అలాగే అధిక బుద్ధిని కలిగి ఉంటారు ఏ విషయంలోనైనా సరే వీరు చాలా చురుకుగా వీరు బుద్ధి అనేది పనిచేస్తుంది మనోనిబ్బరాన్ని వీరు మెండుగా కలిగి ఉంటారు మనస్సులో అనుకున్నది మాత్రమే చేయగలగడం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండటం అనేక మంది స్నేహితులను కలిగి ఉండటం ఇతరుల మనోభావాలను చదవగలిగి తెలుసుకునేటటువంటి నేర్పు కలిగి ఉండటం విశాలమైన దృక్పథం వీరు సొంతం ఇదే సమయంలో కొంచెం సోమరితనం మాటల్లో చెప్పినంతగా చేతల్లో చెప్పించకపోవడం లాంటి కొన్ని లక్షణాలు అవలక్షణాలు ఈ రాశిలో పుట్టిన వారికి ఉంటాయని చెప్పచ్చు ఇక అదేవిధంగా ఈ రాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే చూడడానికి ఎంతో సిన్సియర్గా ఉంటారు ప్రశాంతంగా కనిపిస్తారు జాగ్రత్తను కలిగి పొదుపరులుగా కనిపిస్తారు మనోనిబ్బరం కలిగి మానవతావాదులై ఉంటారు ఎంతో మంచి స్నేహితులు కూడా ఉంటారు మీకోసం అందరూ అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు ఈ రాశిలో పుట్టినవారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు మనస్సులో ఉన్నది ఉన్నట్లు బయటకు చెప్పి అందరి సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతమని చెప్పచ్చు అలాగే ఈ రాశిలో పుట్టినటువంటి వారి ఆరోగ్యం విషయానికి వస్తే మోకాళ్ళ నొప్పుల సమస్యలు వీరిని ఎక్కువగా బాధించవచ్చు అలాగే సాధారణంగా ఈ రాశి వారికి రోగాలు ఎక్కువగా వ్యాపించేటటువంటి ప్రమాదం ఉంది అలాగే గుండె జబ్బులు కానీ రక్తపోటు కానీ పంటి నొప్పులు కానీ కీళ్ళవాతం మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వీరిని వేధించవచ్చు కాళ్ళవాపులు ట్రాన్సీల్స్ కానీ ఉంటాయి అనారోగ్యం చిన్నదైనా పెద్దదైనా సరే వెంటనే వైద్యను సంప్రదించడం సరైన విశ్రాంతి మందులు తీసుకోవడం అనేది ఈ రాశి వారికి తప్పనిసరి అని గుర్తుంచుకోండి అదేవిధంగా ఈ రాశి వారికి ఆర్థిక స్థితిని గమనిస్తే గనుక వీరికి లాభము నష్టము చెరు సమానంగా ఉంటూ ఉంటాయి పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి ఈ రాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏంటి అంటే కనుక స్నేహభావం మైత్రి స్వభావం ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు అలాగే మానవతావాదులు దీన్ని బట్టి ఈ రాశి వారికి జాలి దయాగుణం ఎక్కువ అని చెప్పవచ్చు అలాగే తెలివితేటలు మెండుగా కలిగి ఉంటాయి ఈ పుట్టిన వారికి స్వయం కృషి వీరికి మంచి ఆభరణం అని చెప్పచ్చు నిజాయితీ కలిగి ఉంటారు నూతన విషయాల మీద ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు ఈ విధంగా ఈ రాశి వారికి అన్ని అంశాలన్నీ కూడా ఎత్తుగానో అనుకూలిస్తాయి ఇక మీ యొక్క కుటుంబంలో పుట్టినటువంటి వారిని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులకు గురి చేయడానికి గల కారణం ఏంటి అని అంటే ఈ రాశివారు ఎవరికి ఒక పట్టాన అర్థం అవరు స్థిరత్వం లేని మనుషులుగా కనిపిస్తూ ఉంటారు అంటి అంటనట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు వీరికి మొండితనం ఎక్కువ అందరికీ దూరంగా ఉంటారు అలాగే అతివాదులుగా కనిపిస్తూ ఉంటారు వీటిల్లో గనుక మీరు మార్పులు చేసుకోగలిగితే తప్పకుండా రాబోయేటటువంటి రోజులలో మీరు ఇబ్బందులు పడక తప్పదని గుర్తుంచుకోండి అలాగే స్నేహం ప్రేమ మరియు పెళ్లి లాంటి అంశాలలో ఈ రాశిలో పుట్టినటువంటి వారికి సింహరాశి సింహరాశివారితోటి కన్యా రాశివారితోని మిథున తులారాశి వారితోని ధనుస్సు రాశి వారితోని మకర రాశి అలాగే మీనరాశి వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు అనేవి అద్భుతంగా ఉంటాయి అయితే ఇలాంటి ఈ రాశివారి యొక్క జీవితంలో మూడు రకాల తప్పులు మాత్రం అసలు చేయకూడదని చెప్పచ్చు మొట్టమొదటిది మీకు ఇది ఇబ్బంది పెట్టేది అలాగే మీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు కానీ తప్పకుండా పాటించవలసింది మీరు మార్చుకోవలసినటువంటి ఆ లక్షణం ఏంటి అని అంటే అది మీ మొండితనాన్ని తగ్గించుకోవడం ఈ రాశివారికి స్వతహాగా జన్మరీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది లేదంటే కనుక ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదమైతే ఉందని చెప్పాలి అలాగే చాలా సందర్భాలలో అందరికీ దూరంగా ఉంటారు అంటి అంటినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు ఇది మీకు చాలా ప్రమాదమని గుర్తుంచుకోండి వచ్చేటటువంటి వారిని రిసీవ్ చేసుకోవడం మంచి స్మైల్తో మాట్లాడటం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా మరియు పై స్థాయి అధికారులు సహ ఉద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటనట్లుగా ప్రవర్తించకండి వారికి దూరంగా ఉండకండి అందరితో కలిసి ఐకమత్యంగా వ్యవహరించండి అదేవిధంగా వీళ్ళకి స్థిరత్వం అనేది లేదురా అన్నో ఆలోచనలు చేస్తారు కానీ ఒక్కటి కూడా వీళ్ళు పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటూ ఉంటారు అలాంటి వారికి సరైనటువంటి సమాధానం మీరు చెప్పాలి నమ్మకంగా విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మీరు గనక చేయకుండా జాగ్రత్త పడితే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నాలు చేస్తే గనక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది ఈ రాశిలో పుట్టినటువంటి వారు మంచి జ్ఞాపక శక్తి తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు తమ మనస్సులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి ధోరణిని వీరి సొంతమని చెప్పవచ్చు ముక్కోటి దేవదేవతలు స్వయంగా ఈ రాశి వారిని ఆదుకుని రాజయోగాన్ని వీరికి అందించబోతూ ఉన్నారు ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్